మేయర్ తిరుపతి మున్సిపాలిటీ, రుద్రకోటి సదాశివం రాష్ట్ర నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్, కుమారమ్మ ఎస్సీ రాష్ట్ర కార్పొరేషన్ డైరెక్టర్, కరాటి చంద్ర రజిక రాష్ట్ర కార్పొరేషన్ డైరెక్టర్, ఎస్ఎం శ్రీధర్ ముప్పై ఐదో డివిజన్ అధ్యక్షులు, జగన్నాథం ముప్పై ఐదో డివిజన్ తెలుగుదేశం పార్టీ నాయకులు, లలిత నలభై తొమ్మిదో డివిజను తెలుగుదేశం పార్టీ నాయకురాలు, రామారావు. అందరికీ నమస్కారం. ఈరోజు వెన్నుపోటు దినం అనేది ఒక కొత్త తెచ్చాడు జగన్మోహన్ రెడ్డి అండ్ కో. నీకు రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు ప్రజలు. ఒక్క అవకాశం ఇవ్వండి, ఒక్క అవకాశం ఇవ్వండి అంటే నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు. ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉండి ఆంధ్రప్రదేశ్ను బ్రహ్మాండంగా చేశారు. ఏ తప్పు కూడా చేయలే. అయినా నీకు నూట యాభై ఒక్క సీటు ఒక్క అవకాశం ఒక్క అవకాశం చెబితే ఇచ్చారు. నువ్వు ఒక్కటైనా ఈ ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏదైనా ఒక్కటి ప్రజలకు ఉపయోగపడే ఒకటి చేశావా? ఫస్ట్ కూర్చుంటానే ప్రజావేదికని అడ్డంగా కూల్చాడ బారేశాం జేసీబీలతో కూర్చి. ఒక ఆరాటం నీకు, ఆనందపడ్డావు ప్రజావేదిక కూర్చిన తర్వాత. ఆ ఆనందాన్ని అట్టే మొత్తం అమరావతిని చంపేశావు, పోలవరం చంపేశావు. ఈ ఆంధ్రప్రదేశ్లో ఏం ఫ్యాక్టరీలు లేవు, అన్నీ వెనక్కి వెళ్ళిపోయి ఒక్క ఫ్యాక్టరీ లేదు. భయపడి పూసారు ఫ్యాక్టరీ వాళ్ళందరూ కూడా, వద్దురా నాయనా ఈడేం జరుగుతుంది అన్నీ కూల్చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అని. కక్ష, ఎవరు ఆస్తి పరులు వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేయడం, కేసులు పెట్టడం, సంబంధం లేని కేసులు పెట్టి నాశనం చేశావు ఆంధ్రప్రదేశ్ని. మూడు రాజధానులు అన్నావు, రాజధానికి వెన్నుపోటు పొడిచేసి మూడు రాజధానులు అన్నావు, మూడు ముక్కలాట మార్గ, కానీ రాజధాని లేదు. ఈ భారతదేశంలో రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉందంటే అది ఆంధ్రప్రదేశ్. అది నీ వల్లనే. నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి నమ్మి ముప్పై మూడు వేల ఎకరాలు రైతులు ఇస్తే ఆంధ్రప్రదేశ్ రాజధాని కోసం దాన్ని అట్టే నర్వనాశనం చేశాం. ఈరోజు మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ బ్యాచ్, పోలీసులు గొడవలు ఇప్పేస్తాం, మేము వస్తే అందరూ రాసుకోండి వాళ్ళు ఏం చేస్తారు అని ఇప్పటి నుంచే భయం పెడుతున్నారు మా కార్యకర్తలకి, పోలీసులకి. మీరు కాదు కదా, ఒక్క సీటు కూడా రాదు ఈసారి మీకు, గుర్తుపెట్టుకోండి. ఇంకా మిమ్మల్ని నమ్మే ప్రసక్తి లేదు ఆంధ్రప్రదేశ్లో, మిమ్మల్ని మా నమ్మి ఓట్లేసే ప్రసక్తి లేదు. ఈరోజు కూటమి నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కావచ్చు, అలాగే బీజేపీ వాళ్ళు కావచ్చు, బ్రహ్మాండమైన పాలన ఇస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ అమరావతి రాజధాని బ్రహ్మాండంగా తయారవుతూ ఉంది, పోలవరం బ్రహ్మాండంగా తయారవుతూ ఉంది. ఇవన్నీ ఇరవై ఏడో సంవత్సరానికి అన్నీ అందుబాటులోకి వస్తాయి. అక్కడ ప్రజలందరూ కూడా బ్రహ్మాండంగా ఉంటారు. ఏదైనా ఆంధ్రప్రదేశ్లో రాజధాని వస్తే బ్రహ్మాండం బాగుపడుతుంది, అన్ని ఫ్యాక్టరీలు వస్తాయి. అలా చేస్తూ ఉంటే మీరు వెన్నుపోటు దినం అంట.
మీరు వెన్నుపోటు దినం పెట్టాల్సిన పల్లె. జగన్మోహన్ రెడ్డికి చెప్పండి, ఫ్యాన్ గుర్తు తీసేసి గొడ్డలు గుర్తు పెట్టుకోమనండి జగన్మోహన్ రెడ్డిని. ఫ్యాన్ గుర్తు మీకు అచ్చు రాదు, గొడ్డలైతే అచ్చు వస్తుంది. బాబాయిని చంపేసి ఇంతవరకు ఆ కేసు ఏమైందో తెలియదు. దమ్ముంటే అది పెట్టండి అయ్యా, మీ బాబాయిని చంపిన వాళ్ళని ఆ కేసులో ఎవరు పెట్టండి. కోడి కత్తి సీను అతన్ని బెయిలీకుండా లోపలనే పెట్టించి నాశనం చేసినాం అతన్ని. చెప్పు, అతను కోడికత్తి సీను విషయంలో మరి బయట చెప్పండి. వెన్నుపోటు అంటే మీదే నేర్చుకోవాలి, మీరు మళ్ళీ ఇంకోని గురించి మాట్లాడతారు. దయచేసి రేపు సంబరాలు చేసుకుంటున్నాం, ఆంధ్రప్రదేశ్కి విముక్తి వచ్చిన రోజు రేపు. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సమాధి కట్టిన రోజు ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఇంకా రాబోయే రోజుల్లో పూర్తిగా భూస్థాపన చేస్తారు ఆంధ్రదేశ ప్రజలు. మీకు వైకాపా అనేది కనబడదు ఆంధ్రప్రదేశ్లో. జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళిపోతాడు, ఆంధ్రప్రదేశ్లో వైకాపా ఉండదు. ఇది శాశ్వతం. మీరు.